ఇండియా థర్టీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని నిర్మించాలని దృఢమైన సంకల్పంతో ఉంది. అంటే ఈరోజు యూరోజోన్లో ఉన్న దేశాలన్నింటినీ కలిపినా కానీ వాటన్నిటికన్నా పెద్ద ఎకానమీ అన్నమాట. ఇదేదో గాల్లో చెప్పే మాట కాదు, ఇది ఒక మెటిక్యులస్గా క్రాఫ్ట్ చేసిన మాస్టర్ ప్లాన్. ఈ ప్లాన్లో గవర్నమెంట్ స్ట్రాటజీలో మన ఇన్నోవేటివ్ స్టార్టప్లు బలమైన పాత్ర పోషిస్తాయి. ఇన్నాళ్ళు ఇండియా గ్రోత్ని ప్రపంచం చూసింది, కానీ ఇప్పుడు స్ట్రాటజీ మారింది. ఇది సింపుల్ గ్రోత్ కాదు, ఇది ఒక ఉద్దేశపూర్వకమైన నిర్మాణం. ఇది ఒక deliberate construction. Global economic domination వైపు మన ఇండియా తన దారిని ఎలా ఇంజనీరింగ్ చేస్తుందో, ఆ అఫీషియల్ బ్లూ ప్రింట్ ఏంటో మరియు ఏ ఏ సెక్టర్లలో విపరీతమైన గ్రోత్ రాబోతుందో ఇప్పుడు మనం బ్రేక్ డౌన్ చేద్దాం. ఇది మన దేశానికి ఉన్న పెద్ద సవాళ్ళను ఒక గొప్ప అవకాశంగా ఎలా మార్చుకుంటుందో చెప్పే కథ ఇది. అయితే అసలు ఈ టాపిక్లోకి వెళ్లే ముందు గత మూడేళ్లలో మన స్టార్టప్లకు వచ్చినటువంటి ఫండింగ్ ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మన వెంచర్ క్యాపిటలిస్టులు ఇండియా స్టార్టప్లలో దాదాపు ఇరవై ఐదు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టారు. కానీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి అది కేవలం తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు పడిపోయింది. ఈ నెంబర్ చూస్తే ఇండియన్ స్టార్టప్ బబుల్ క్రాష్ అయిందని మీరు అనుకోవచ్చు. మీరు స్టార్టప్ న్యూస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేట్లుంటే మీరు ఫండింగ్ వింటర్ అనే పదం వినే ఉంటారు. దానికి అర్థం ఈజీ మనీకి కాలం చెల్లింది అని. కానీ ఇక్కడే ఒక సీక్రెట్ ఉంది. ఫండింగ్ తగ్గినా రెవెన్యూ మాత్రం బాగా పెరిగింది. ఒక డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎనభై ఎనిమిది శాతం స్టార్టప్లు తమ రెవెన్యూ పెరిగిందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఇది బబుల్ క్రాష్ అవ్వడం కాదు, ఇది ఒక మెచ్యూరిటీ చెక్ అనుకోవాలి. ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో మిలియన్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చే ఆ రెండు వేల ఇరవై ఒకటి నాటి పార్టీ అయిపోయింది. ఊహల్లో పెరిగే ఈ హైపర్ గ్రోత్కి కాలం పోయింది అనుకోవాలి. ఇప్పుడు ఫైనాన్షియల్ రెసిలియన్స్కి కాలం వచ్చింది. అంటే ఆర్థిక స్థిరత్వం. మార్కెట్ ఐడియాలకు ఫండింగ్ ఆపేసి బిజినెస్లకు ఫండింగ్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఈ సిగ్నల్ క్రిస్టల్ క్లియర్. ఇదే ఈ startup ecosystem two point ఓకి ఆరంభం.
ఈ టూ పాయింట్ ఓ ప్లాన్ గురించి తెలుసుకునే ముందు మనందరికీ వాల్యూ క్రియేట్ చేసే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన జీవితంలో నిజమైన ఇంపాక్ట్ చేసే టాపిక్స్ని మీరు మిస్ కారు. సరే, ఇంతకీ ఈ కొత్త మెచ్యూర్ ఎకోసిస్టమ్ని నడిపించేది ఏంటి? ఈ భారీ లక్ష్యం వెనుక రెండు శక్తివంతమైన ఫోర్సెస్ పర్ఫెక్ట్ సింక్లో పనిచేస్తున్నాయి. మొదటి force government master plan Viksit Bharat twenty forty seven. ఇది మరో పాలసీ పేపర్ మాత్రం కాదు. ఇది ఇండియాని అభివృద్ధి చెందిన దేశం వైపు నడిపించే నేషనల్ విజన్. భారత ప్రభుత్వం ఒక కొత్త ప్రపంచానికి దారి చూపే పటిష్టమైన మ్యాప్ గీస్తోంది. కానీ ఒక బలమైన వెహికల్ లేనిదే ఈ మ్యాప్లో గమ్యం చేరడం కష్టం. అందుకే ఇక రెండో ఫోర్స్, ఇది మన స్టార్టప్ ఇంజిన్. కొన్ని దశాబ్దాలుగా ఇండియాను ఉద్యోగాలు వెతికే దేశంగా చూసాము. కానీ ఈ రోజు ఇది ఇండియా ఉద్యోగాలు సృష్టించే దేశంగా మారింది. ఇప్పటి వరకు ఉన్న డేటా ప్రకారం ఒక లక్ష తొంభై ఐదు వేల అఫీషియల్ స్టార్టప్లతో మన దేశం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్గా ఉంది. ఈ స్టార్టప్లు ఇప్పటికే పదిహేడు లక్షలకు పైగా డైరెక్ట్ ఉద్యోగాల్ని సృష్టించాయి. ఐడియాల్ని ఇండస్ట్రీస్గా మారుస్తున్న ఇన్నోవేటర్స్ అంటే వీళ్ళే. మన గవర్నమెంట్ ఒక పెద్ద సూపర్ హైవేని వేస్తుంటే మన స్టార్టప్స్ దానిపై దూసుకెళ్లే హై పర్ఫార్మెన్స్ వెహికల్స్ని తయారు చేస్తున్నాయి. రెండు వేల పదహారులో ఈ startup india ఇనిషియేటివ్ రాకముందు రెడ్ టేప్ చాలా ఎక్కువ ఉండేది. అంటే పర్మిషన్ల కోసం ఆఫీసుల చుట్టూ పదే పదే తిరగాల్సి వచ్చేది. Startup india ఆ అడ్డంకులన్నింటినీ తొలగించింది. అందుకే రెండు వేల పదహారులో కేవలం ఐదు వందలు ఉన్న స్టార్టప్ల సంఖ్య ఈరోజు ఒక లక్ష తొంభై ఐదు వేల వరకు పెరిగింది. అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ చాలా స్పెసిఫిక్గా science, technology and research related స్టార్టప్స్ని ఎక్కువగా ప్రోత్సహిస్తోంది. ప్రైవేట్ సెక్టార్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ ఈ మధ్య ఒక లక్ష కోట్ల రూపాయల ఫండ్ని ప్రకటించింది. గత పదేళ్లలో మన స్టార్టప్ స్టోరీ అంతా బీటూసి అంటే బిజినెస్ టు కన్జ్యూమర్స్, అంటే పది నిమిషాల్లో ఫుడ్ డెలివరీ చేయడం లేదా క్యాబ్ని బుక్ చేయడం లాంటివి. కానీ ఈ వికసిత్ భారత్ రోడ్ మ్యాప్ ఇంతకంటే ఎక్కువ డిమాండ్ చేస్తుంది. మనం కేవలం వినియోగదారులుగా ఉంటే సరిపోదు, మనం టెక్నాలజీ క్రియేటర్లుగా మారాలి. మనకు డీప్ టెక్ కావాలి, అందులో మనం ముందుకు దూసుకెళ్ళాలి. ఈ నిధులు మరియు మరిన్ని వివరాల కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న startup india వెబ్ లింక్ని క్లిక్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఈ మాస్టర్ ప్లాన్లో ఐదు పిల్లర్ల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత బిజినెస్కి అవకాశం ఉన్న మూడు గ్యారంటీ మార్కెట్లని చూపిస్తాను. ఇందులో first pillar A I revolution. Government think tank అయిన నీతి ఆయోగ్ హై జీడిపి గ్రోత్కు AI చాలా అవసరమని గుర్తించింది. ఇందులో స్టార్టప్స్ ప్రధానమైనవి. ఉదాహరణకి ఇందులో మన ఇండియా మొదటి AI యూనికార్న్ అయిన కృత్రిమ్ ఏఐని చూడండి. అది ఇరవై రెండు జాతీయ భాషల్లో ట్రైన్ అయిన AI మోడల్స్ని క్రియేట్ చేస్తుంది. అలాగే క్యూర్ డాట్ ఏఐను మెడికల్ డయాగ్నోస్టిక్స్ కోసం దాదాపు వంద దేశాల్లో వినియోగిస్తున్నారు. ఇక రెండవ పిల్లర్ సెమీ కండక్టర్ క్రూసైడ్. చిప్స్ ఎవరి దగ్గర ఉంటే ఫ్యూచర్ వాళ్ళదే. ఇన్నాళ్ళు మనం చిప్స్ డిజైన్ చేశాం, కానీ ఇంపోర్ట్ చేసుకున్నాం. అది మారుతోంది. Indian semi conductor machine I S M భారీగా డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలతో చిప్ తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని నిర్మిస్తుంది. ఇక మూడు నాలుగు పిల్లర్లు ఏంటంటే గ్రీన్ ఎనర్జీ, అలాగే ఈవీ ట్రాన్స్ఫర్మేషన్. మనం అనుకుంటున్నటువంటి ఈ థర్టీ ట్రిలియన్ డాలర్ ఎకానమీకి విపరీతమైన ఎనర్జీ కావాలి. దాన్ని క్లీన్ ఎనర్జీతోనే నడపాలని భారీ పెట్టుబడులు ప్రోత్సహిస్తుంది మన ప్రభుత్వం. అలాగే మన ఇండియన్ ఈవీ మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల ఆపర్చునిటీ. ఎక్స్పోనెంట్ ఎనర్జీ లాంటి స్టార్టప్ రేంజ్ యాంగ్జైటీ సమస్యకు పదహైదు నిమిషాల్లో ఛార్జింగ్ చేయగల ర్యాపిడ్ ఛార్జింగ్ టెక్నాలజీని తీసుకొచ్చింది. ఇక ఐదో పిల్లర్ ఏంటంటే ఈ డీప్ టెక్ ఫ్రంటియర్. ఇది ఒక మూన్ షాట్, అంటే స్పేస్ ఎక్స్ప్లోరేషన్, క్వాంటమ్ కంప్యూటింగ్, అలాగే అడ్వాన్స్డ్ బయోటెక్ లాంటివి. ఇన్నాళ్ళు స్పేస్ అంటే ఇస్రో మాత్రమే, కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. స్కై రూట్ ఏరోస్పేస్, అగ్నికుల్ కాస్మోస్ లాంటి ప్రైవేట్ స్టార్టప్లు ఆల్రెడీ రాకెట్లు లాంచ్ చేయడం టెస్ట్ చేస్తున్నాయి. AI, చిప్స్, రాకెట్స్ వినడానికి బాగుంది, కానీ ఇవి సామాన్యుని సమస్యల్ని ఎలా తీరుస్తాయి? అందుకే ఇప్పుడు మీకు గ్యారంటీ మార్కెట్ల గురించి చూపిస్తాను. ఈ సెక్టర్లలో కస్టమర్ ఒక సొల్యూషన్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నాడు. స్టార్టప్లలో అతిపెద్ద రిస్క్ అయినటువంటి మార్కెట్ రిస్క్, అంటే జనాలు తన ప్రోడక్ట్ కొంటారా లేదా అనే రిస్క్. నా ఉద్దేశం ప్రకారం ఈ మూడు ఏరియాల్లో మార్కెట్ గ్యారంటీ ఉంది. ఒకటో గ్యారంటీ వచ్చి హెల్త్ కేర్. గ్రామీణ భారతంలో డాక్టర్ టు పేషెంట్ రేషియో చాలా తక్కువ. అందుకే టెలిమెడిసిన్ మార్కెట్కు మూడు పాయింట్ ఐదు ఆరు బిలియన్ల నుండి రెండు వేల ముప్పై నాటికి పది పాయింట్ ఐదు ఆరు బిలియన్ యుఎస్ డాలర్లకి పెరగనుంది. మీరు AI ఉపయోగించి ఒక పల్లెటూరులో పేషెంట్ని డయాగ్నోసిస్ చేయగలిగితే మీకు గ్యారంటీగా మార్కెట్ ఉంది. ఇక రెండవ గ్యారంటీ వేస్ట్ మేనేజ్మెంట్. మన ఇండియా ప్రతిరోజు ఒక లక్ష అరవై వేల టన్నుల వేస్ట్ ని ఉత్పత్తి చేస్తుంది. అందులో ఎనభై శాతం వేస్ట్ ట్రీట్ అవ్వట్లేదు. ఒక్క ప్లాస్టిక్ రీసైక్లింగ్ లో మాత్రమే రెండు పాయింట్ మూడు బిలియన్ యుఎస్ డాలర్ల ఆపర్చునిటీ ఉంది. చెత్తని ఎనర్జీగా తయారు చేసే స్టార్టప్లు ఇండియాని క్లీన్ చేయడం మాత్రమే కాదు, ఒక పెద్ద బిజినెస్ ని కూడా నిర్మిస్తున్నాయి. ఇక మూడవ guarantee market education and skilling. Data ప్రకారం ఇది చాలా దారుణంగా ఉంది. మన గ్రాడ్యుయేట్లలో కేవలం నలభై ఏడు శాతం మందికి మాత్రమే ఉద్యోగం చేసే స్కిల్స్ ఉన్నాయి. మన సిలబస్ అవుట్డేట్ అయిపోయింది. కొత్త ఎకానమీకి కావాల్సినటువంటి కొత్త స్కిల్స్ కోసం యువత ఎదురు చూస్తుంది. మనం ఈ నిజమైన సమస్యల్ని సాల్వ్ చేసినప్పుడు నేషనల్ విజన్తో అలైన్ అయి ఉంటాం. ఓకే, ఈ హ్యాపీ టాక్ చాలు, ఇప్పుడు రియాలిటీ మాట్లాడుకుందాం. డేటా ప్రకారం తొంభై శాతం ఇండియన్ స్టార్టప్లు మొదటి ఐదు సంవత్సరాల్లోనే ఫెయిల్ అవుతున్నాయి. మరి ఏ సెక్టర్లో ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉందని మీరంటే IT services అని నేను చెప్తాను. ఏకంగా అరవై మూడు శాతం. ఎందుకంటే అందరూ అదే పని చేస్తున్నారు. మీరు ఈ రోజు ఒక మామూలు IT services company పెడితే మీరు గెలవలేని ప్రైజ్ వార్తో పోరాడుతున్నట్టే. మరో పెద్ద సమస్య ఈ డీప్ టెక్ టాలెంట్ గ్యాప్. మన దగ్గర మిలియన్ల కొద్ది ఇంజనీర్లు ఉన్నారు, కానీ కాంప్లెక్స్ AI మోడల్స్ నిర్మించగల లేదంటే అడ్వాన్స్డ్ సెమీ కండక్టర్లను డిజైన్ చేయగల ఎక్స్పర్ట్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక ఫైనల్ గా అన్నిటికంటే పెద్ద ఛాలెంజ్ మిడిల్ ఇన్కమ్ ట్రాప్. ఇది ఒక ఎకనామిక్ ప్రాబ్లం. ఇక్కడ ఒక దేశం వేగంగా గ్రో అవుతుంది, కానీ మిడిల్ ఇన్కమ్ లెవెల్ దగ్గర అలాగే ఆగిపోతుంది. దీని నుండి బయటపడాలంటే కొన్ని దశాబ్దాల పాటు ప్రతి ఏటా ఏడు నుంచి ఎనిమిది శాతం వృద్ధి చూపించాలి. ఇది చాలా కష్టం. ఈ సవాలు నిజమైనవి. స్టార్టప్ అనే పదం చాలా కూల్గా ఉంటుందని ఎంటర్ అవ్వడం మానుకోండి. మీ దగ్గర ఒక మోట్ ఉంటే, అంటే బలమైన అడ్వాంటేజ్, ఒక యూనిక్ స్కిల్ లేదా ఒక నిజమైన ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటేనే రండి. సరే, ఇదంతా ఎందుకు ముఖ్యమంటే మొదట్లో చెప్పినట్టు మనం రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీని టార్గెట్ చేస్తున్నాం. అది సాధించాలంటే మనకు ఒక ఫండమెంటల్ షిఫ్ట్ కావాలి. మనం దిగుమతి చేసుకునే ఎకానమీ నుండి ఎగుమతి చేసే ఎకానమీగా, పవర్ హౌస్గా మారాలి. సౌత్ కొరియా, చైనాను చూడండి. వాళ్ళు టెక్నాలజీని, ప్రోడక్ట్స్ని ప్రపంచానికి అమ్మి డెవలప్ అయ్యారు. ఇప్పుడు Asia top hundred unicorns list చూస్తే చైనాకు డెబ్బై ఐదు ఉన్నాయి. అదే ఇండియాకి కేవలం పదకొండు మాత్రమే. ఇదే మనకున్నటువంటి ఆపర్చునిటీ. మనం గ్లోబల్ బ్రాండ్లను నిర్మించాలి. జర్మనీలలో, అమెరికన్ ఆఫీసులలో, జపాన్ ఫ్యాక్టరీలలో మన ఇండియాలో తయారైన ప్రోడక్ట్స్ కనబడాలి. మనం IT సర్వీసెస్లో ఆల్రెడీ గెలిచాం. ఇప్పుడు మనం ప్రోడక్ట్స్లో గెలవాలి. ఈ startup ecosystem two point four పై మీ అభిప్రాయాలను క్రింద కమెంట్స్లో తెలియజేయండి. ఈ బ్రేక్ డౌన్లో మీకు వాల్యూ కనబడితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరియు Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీవితాన్ని ప్రభావితం చేసే మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తాయి.